శివాలయాల్లో ఉన్న రహస్యాన్ని శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు ఛేదించలేకపోయారు. ప్రపంచంలోనే అతి పురాతనమైన శివాలయం నుండి పిడుగుపాటు శివ లింగమాధవే వరకు రోజుకు 2 సార్లు అదృశ్యమై తిరిగి కనిపించే శివాలయం గురించి మీకు చెప్పబోతున్నాను. సైన్స్కు సవాల్ విసిరిన ఈ శివాలయాల గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజస్థాన్లోని ధోల్పూర్లో ఈ అద్భుతమైన శివాలయం ఉంది. ఈ శివాలయంలో శివలింగం రంగు రోజుకు 3 సార్లు మారుతుంది. ఉదయం శివలింగంపై ఎరుపు రంగు, మధ్యాహ్నం కుంకుమ వర్ణంలో శివలింగం దర్శనమిస్తుంది. సాయంత్రం హారతి సమయంలో శివలింగంపై శివుని నలుపు రంగు కనిపిస్తోంది. మీరు రాజస్థాన్ వెళ్తున్నట్లయితే ఒక్కసారి అచలేశ్వర మహాదేవుని దర్శించండి. ఇక కులు లోయలోని బిజిలీ మహాదేవ్ ఆలయం ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పిడుగుపాటుకు గురవుతుంది. ఆ పిడుగు చాలా భయంకరంగా నేలను తాకుతుంది. పిడుగుపాటుకు శివలింగమే పగిలిపోతుంది. కానీ ఆలయ పూజారులు మరుసటి రోజు ఈ శివలింగాన్ని వెన్నతో తిరిగి ఏర్పాటు చేస్తారు. అప్పుడు శివలింగం మునపటిలా దర్శనమిస్తుంది. భోజేశ్వర్ మహాదేవ్ ఆలయం ప్రపంచంలోనే అతి పురాతనమైన శివాలయంగా చెప్పబడుతుంది. దీనిని భోజ మహారాజు నిర్మించినట్లుగా చెబుతారు. సాధువుల బృందం కూడా ఈ ఆలయంలో కఠోర తపస్సు చేశారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న భోజ్పూర్ అనే గ్రామంలోని ఈ శివాలయాన్ని మనం సందర్శించవచ్చు. అయితే నేటికి ఈ ఆలయ నిర్మాణం పూర్తి కాలేదు. నేటికి అది సగం నిర్మించిన శివాలయంగానే భక్తులకు దర్శనమిస్తుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జయకృష్ణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.